హాయ్ ఫ్రెండ్స్, మీలో చాలామంది కూడా 2024లో చాలా ఫేస్ చేసే ఉంటారు, అందులో ఫెయిల్యూర్స్ ఉంటాయి. సో అది కంప్లీట్ అయిపోయింది, అది బాగానే మనకి చాలా నేర్పించి వెళ్ళిపోయింది. 2025లోకి ఎంటర్ అయిపోయింది. సో 2024, 2025లో మన టార్గెట్స్ ఏంటి, మన గోల్స్ ఏంటి ఒకసారి అయితే ఒక టాస్క్ అయితే చేద్దాం. వాస్తవానికి ఒక పెన్ అండ్ పేపర్ తీసుకోండి. తీసుకొని ఒక సైడ్ 2024, 2025 అని పెట్టేసుకోండి. 2024లో మనం అనుకున్నటువంటి గోల్ ఏంటిది, అది రీచ్ అయిందా లేదా, రీచ్ కాకపోతే 2025లో పెట్టేసుకోండి. 2025లో ఇంకా ఎక్స్ట్రాగా మనం ఏమనుకుంటున్నాం గోల్ అనేది అది పెట్టేసుకోండి. తర్వాత మనం ఏమి మిస్టేక్ చేసాం అనేది మనకు తెలుస్తుంది, మీ సొంతంగా మీకు ఒక ఐడియా ఉంటుంది. ఆ మిస్టేక్ చేసినవి రాయండి, అవి మిస్టేక్స్ చేసుకోవడానికి కరెక్షన్స్ అయితే ఈ సైడ్ అయితే పెట్టేసుకోవాలి. దానికి రీజన్ ఏంటి అని తెలుసుకోవాలి. ఆ మిస్టేక్స్కి రీజన్ ఏంటి, ఆ రీజన్ అనేది తెలుసుకొని నువ్వు అక్కడ దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎలా చేసుకుంటే మనం ఖచ్చితంగా మనం 100% మన గోల్ని రీచ్ అవ్వడానికి జస్ట్ 1% యూజ్ అయినా కానీ మనము ఇంకా బూస్టప్ అయ్యి ఇంకా ముందుకు వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో మనం చేసే ప్రతి మిస్టేక్స్ కూడా మనకి ఎందుకు మిస్టేక్ అయింది ఏంటి అది ఒక సజెషన్ ఇచ్చే ఒక ఫ్రెండ్ అయితే ఉంటారు. సో ఆ ఫ్రెండ్ని మీరు అడగండి. ఆ ఫ్రెండ్ ఎలా ఉండాలంటే మన ప్లేస్లో మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మన ప్లేస్లో ఉండి థింక్ చేసేలా ఉంటారు కొద్దిమంది. సో వాళ్ళ ద్వారా సజెషన్ తీసుకోండి. సో మనం లైఫ్లో సక్సెస్ అవ్వడానికి అన్నీ ఉంటాయి థింగ్స్ అనేది, బెస్ట్ సజెషన్ ఉంటారు. అండ్ వాళ్ళు ఇచ్చే సజెషన్ బట్టి మనం తీసుకునేటువంటి డిసిషన్ బట్టి ఉంటుంది అన్నమాట. అండ్ దానికి దేనికైనా కానీ కంటిన్యూస్గా మనము ట్రై చేయాలి, లేదు మధ్యలో ఆపేస్తే మాత్రం చాలా ఫెయిల్యూర్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాలి. అది ఉంటే మీరు 100% మీ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి.